చిత్తూరు జిల్లా కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానాన్ని చంద్రగ్రహణం కారణంగా ఈరోజు సాయంత్రం 4 గంటలకు మూసివేశారు. అనుబంధ ఆలయాలైన మణికంఠేశ్వర, వరదరాజస్వామి ఆలయాలు కూడా మూసివేయబడ్డాయి. గ్రహణం ముగిసిన తర్వాత రేపు ఉదయం 4 గంటలకు ఆలయ శుద్ధి, పుణ్యాహవచనం, గ్రహణ శాంతి, అభిషేకం జరిపి ఉదయం 6 గంటల నుండి భక్తులకు దర్శనం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమంలో దేవస్థానం EO Penchala Kishore, AEO Ravindrababu, superintendent Kodandapani, temple inspector Chittibabu, అర్చకులు పాల్గొన్నారు.
అభిషేకంతో మళ్ళీ ప్రారంభమవుతుంది. సో అదేవిధంగా మనం చంద్రగ్రహణానికి 6 గంటల ముందు మనం దేవాలయాలు మూసేస్తాం కాబట్టి అదే ఆచారంలో ఇక్కడ కూడా మూసేయడం జరిగింది. మన అనుబంధ దేవాలయం వరదరాజ స్వామి దేవాలయం, అదేవిధంగా శివాలయం కూడా, మణికంఠేశ్వర స్వామి దేవాలయాన్ని కూడా మనం 3 గంటల నుంచి దర్శనాలు ఆపేస్తున్నాం. ఇది ఇంతకుముందే మనం ప్రజలకి, భక్తులకి అందరికి కూడా పేపర్ల ద్వారా, ప్రకటనల ద్వారా తెలియజేయడం జరిగింది. సో అదేవిధంగా రేపు మార్నింగ్ మళ్ళీ యథావిధిగా శాస్త్రోక్తంగా దేవాలయాన్ని శుభ్రపరిచి అభిషేకంతో తిరిగి భక్తులకి అందుబాటులోకి దర్శనానికి తీసుకొస్తాం.
ఎన్ని గంటలకు దర్శనం?
5 o'clock తర్వాత నుంచి మనకి దర్శనం అందుబాటులో.
గణాధిపతయే నమః. స్వయంభు వరసిద్ధి వినాయక స్వామి వారి గణాధిపతయే నమః. శ్రీ స్వయంభు వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం కాణిపాకం. ఈరోజు చంద్రగ్రహణ సందర్భంగా ఆలయాన్ని మూసివేయడం జరిగినది. అదేవిధంగా ఉదయం శుద్ధి పుణ్యాహవాచనం, ఆలయ శుద్ధి, శాస్త్రోక్తంగా స్వామివారికి నిర్వహించవలసిన కార్యక్రమాలన్నీ నిర్వహించి ఉదయం అభిషేకంతో ప్రారంభమై భక్తులకు దర్శన ఏర్పాట్లు చేయబడును. శుభం భూయాత్.
వెనక వెనక కేపనా కేపనా కొంచెం వెనక్కి రా. కేపనా కేపనా కొంచెం వెనక్కి.
అప్పుడు ఒకసారి ఎందుకు తీసుకుంటారు? తెల్లారి కొంచెం చెప్పాను, అందుకనే చేయొద్దన్న దేవుడు చేయొద్దు.
సెక్యూరిటీ వాళ్ళు
తెల్లారి మేము ఎందుకు తీసేది? ఇప్పుడు తీసుకొని తీసుకుంటే ఒక మర్యాద. తెల్లారి రోజు దేవుడు ఒకరు ఇస్తారు. వదులు వదులు, అందరూ దూరం తీస్తారు.
సో దాంట్లో ఏంటి అరసను
పోట్లే.
ఇదంతా నా దగ్గర ఉంది వాళ్ళు గుర్తుపెట్టుకున్నా.
తమ్ముడు ఎట్లా చేస్తాడు?
ప్రభు.
ముందు బాబా ముందు కొద్దిగా అడ్డం.
నమః. స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకమునందు చంద్రగ్రహణం సందర్భంగా ఈరోజు రాత్రి 9:50 నుంచి సుమారుగా 2 గంటల వరకు గ్రహణం సంభవిస్తున్నందున మధ్యాహ్నం 3 గంటల నుంచి రేపు ఉదయం వరకు కూడా దేవాలయం మూసివేయడం జరుగుతుంది. గ్రహణ సమయంలో గ్రహణ వేధం ఉంటుంది కాబట్టి దేవాలయాలన్నీ కూడా మూసివేసి తర్వాత గ్రహణానంతరం శుద్ధి పుణ్యాహవాచనం, గ్రహణ శాంతి ఇవన్నీ కూడా జరిపించి తర్వాత నిత్య సేవలు, ఆర్జిత సేవలు అన్నీ కూడా యథావిధిగా జరపబడతాయి.